గుంటూరు మిర్చియార్డు సమీపంలోని నేడు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. సమావేశంలో జాతీయ కమిటీ సభ్యులు డాక్టర్ బి లక్ష్మీ నాయక్, రాష్ట్ర అధ్యక్షులు వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి చక్రి నాయక్, యువజన అధ్యక్షులు రాంబాబు నాయక్, సంఘ పెద్దలు పాల్గొన్నారు. అనంతరం రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు.
నా పేరు Chakri Nayak, State General Secretary, All India Banjara Seva Sangh. మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ జరిగి దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది కాబట్టి రా ఇప్పుడు ఎలక్షన్స్ జరపాలనే ఒక ఆలోచన, ఎప్పుడు ఎక్కడ అని వెన్యూ చేయటం కోసం, డిసైడ్ చేయడం కోసం ఇందులో భాగంగానే రాష్ట్ర కార్యవర్గంతో పాటు అన్ని జిల్లాల నుంచి జిల్లా సెక్రటరీ, జిల్లా ప్రెసిడెంట్ వాళ్ళు కూడా రావడం జరిగింది. చాలామంది వ్యక్తులు అభిప్రాయపడ్డారు. Majority peoples of the opinion గుంటూరులో కండక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే డేట్స్ ఎప్పుడు ఏంటని చెప్పేసి మేము ఇంకా రాష్ట్ర కార్యవర్గం ఆలోచించుకుని నిర్ణయం చెప్తాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వం వారికి ఒక విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి సార్, మా సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, పేపర్ల మీద పెట్టడం జరిగింది. దయచేసి చాలామంది కూడు గూడు లేకుండా, రోడ్లు లేకుండా, సెల్ టవర్స్ లేకుండా, విద్యా వ్యవస్థ లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి బంజరు భూములు ఎన్నో రోజులు సాగు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా బంజరు భూముల మీద హక్కులు లేకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చి చాలా చిన్న సమస్యలు అవి. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి వర్గాలు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యలు సానుకూలంగా స్పందిస్తారని మా ఆశపరంగా కోరుకుంటున్నాం. Thank you.
నూతన కార్యవర్గ సమావేశానికి ప్రతి జిల్లాల నుంచి, అలాగే తండాల నుంచి, అలాగే మండలాల నుంచి మరి భారీ సంఖ్యలో మన బంజారా సభ్యులు రావటం జరిగింది.
तू एवढ्या मोठूचा.
ఈరోజు ఈ కార్యవర్గ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవటం, దాంతోపాటు మా బంజారా సమస్యల గురించి చర్చించుకోవటం జరిగింది. మరి తండాల్లో రోడ్లు లేవు, నీటి సదుపాయాలు లేవు, మరి ఇంటింటికి కుళాయి లేవు. మరి చదువుకున్న విద్యార్థులు చాలా ఎక్కువ మంది డిగ్రీలు చేసి తండాల్లోనే ఖాళీగా తిరుగుతున్నారు. మరి అలాగే అంగన్వాడీ స్కూళ్ళు లేవు. మరి ఈ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నియర్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ లేదు. మరి గురుకుల పాఠశాలలు కూడా తండాల నుంచి, మండలాల నుంచి చాలా దూరంలో ఉన్నాయి. మరి గిరిజన ప్రజలు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మరి వీరి మీద రాష్ట్ర కమిటీ వారు నిర్ణయం తీసుకొని మన సీఎం chandrababu నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan గారు మా యొక్క వినతిని ఒకసారి తీసుకొని వాళ్ళు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యలను కూడా గుర్తించి వాటిని సమస్యల పరిష్కారం దిశగా మరి గవర్నమెంట్ వాళ్ళు చేయాలని వాటిని సభాముఖంగా కోరుకుంటున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు డాక్టర్ బాలాజీ నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవ సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు గుంటూరు నందు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎస్పెషల్లీ బంజారాలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి ఆంధ్ర ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం మరియు సేవాలాల్ మహారాజ్ జయంతి ఈ నెల పదహైదు తేదీన సేవాగల్లో జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి అనేక విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని నేను వినియోగించుకోవడం ఏంటంటే, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఎన్నో రోజులుగా అనేక సమస్యల మీద పాటుపడుతుంది. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా తన సొంత ఖర్చులతో జరుపుకుంటుంది. మరి ఈ అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని ఉత్సవాన్ని జరిపించాలని, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను ప్రతి జిల్లాలోనూ, ఒక సేవాగఢ్లోనే కాకుండా ప్రతి జిల్లాలోనూ జరపడానికి తన వంతు ఆర్థిక సహాయ ఆర్థిక సహకారం అందించి, అదేవిధంగా అందరూ ప్రతి ఒక్క బంజారా ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా బం ఇది సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించే కనుక ఆ సెలవు రోజున ప్రతి ఒక్కరూ వారి వారి ఊర్లలో పండగని జ ఘనంగా జరుపుకునే దానికి వీలు కలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సేవాలాల్ మహారాజ్ జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించి జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడానికి తోడ్పాటు అందించాల్సిందిగా ఈ మీ తరఫున కోరుకుంటున్నాం.